ఈరోజు చేసిన దానికంటే పెద్దదా?
అందరికీ
జరుగు చందు.
నాకు అసలు ఇష్టం.
అది భయం ఉండాలి అందరు.
అప్పుడప్పుడు దగ్గర ఉన్నారు, కేరళ వాళ్ళు వచ్చేసారు, ఎప్పరు వాళ్ళే పట్టుకున్నారు.
చందు.
ఒక దగ్గర ఉరుకుతుంది ఉరుకుతుంది.
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.
మా సైడే వదిలేసినావు.
అవి ఇంత ఫాస్ట్ పోదు కదా.
ఫోటో తీ, ఇప్పుడు ఫోటో తీ. ఫోటో తీసుకో.
రండి సార్.
సాగర్ అసలు పట్టుకోరు పట్టుకోరు.
సార్, ఇట్లా మన బోర్డు వచ్చింది.
సార్ అది తీస్తారు.
అరే ఎందుకు ఎంత పోయి 4 ఫీట్లు ఉంటాయి.
8 పైన ఉంది సార్.
యాక్టివ్ ఉంది, చాలా యాక్టివ్ ఉంది.
తింటారు వియత్నాం, థాయిలాండ్ అందరు తింటారు.
ఇక్కడ ఉందా?
వద్దులే,
వద్దు, వద్దులే.
బండి చేస్తా.
పెద్దగా ఉంది కదా.
తలకాయ
వస్తుంది, మేము అందుకనే
ఆడ ఉంది తలకాయ, ఆడ వెళ్ళింది తలకాయ ఆడ ఉంది.
అయినా ఓకేనా?
ఇది లైట్ పాముంది, లైట్ అయిపోతుంది అట్లా లైట్ కొంచెం ఇంచుకొని ఇట్లా చేయండి.
ఏమైంది? ఆడొద్దు.
రా.
బా, అటు ఇది వీడియో తీస్తా.
కొండ కొండ.
కొండశిలో. బా. మెల్ల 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 మెల్లగా లైట్ అవుతున్నా.
లైట్ రావాలి, లైట్ లేదు.
తోక పడుతున్నామో నేను.
తలగా పట్టుకోవాలి ఫస్ట్, ఎవరో తిడతారు.
తలకాయ పట్టినావు మావ నువ్వు.
అది తలకాయకు ఉందా లేదా అనేది.
తలకాయకే ఉంది.
మెల్ల మెల్ల మెల్ల, జాగ్రత్త మామ, జాగ్రత్త, తలకాయ అట్లా జాగ్రత్త జాగ్రత్త.
తలకాయకే ఉంది.
తలకాయ ఉంది కానీ ఓకే.
ఓకే.
నిదానం నిదానం నిదానం. తలకాయ వేసింది.
తలకాయకే.
ఆనంద్ కెరా.
ఎంత పెద్ద ఉంది. మెల్ల ఆనందం, మెల్లగా.
తోక కాడికి తీసుకో. తోక తక్కువ మెల్లగా గుంజు, ఎక్కువ వద్దు.
తోక.
గట్టి పట్టుకో, వెనక్కి గుంజుకో, గుంజు మెల్లగా ఇంకా. ఓకే, ఆపు.
ఇటు పట్టుకో.
మెల్ల మెల్ల, విగిరట్టు విగిరట్టు. అయ్యా, మెల్ల.
బయటికి కూడా వస్తారా?
పట్టుకో.
ముందు పొడవు ఒకటి ఎంత ఉంది?
అటు అటు పెట్టు నాన్న, పెట్టు, మంచిగా పెట్టు.
స్ప్రింట్
డిమ్ అవుతుందండి చూడండి.
అంత గుంజొద్దు మనం.
పొడవు పొడవు చూపిస్తున్నా.
అంత పొడుగు కదా, బయటకు కొంచెం వెళ్తురు పోతే మనకు బాగుంటుంది. అట్లా
లైట్లు ఈరోజు బంద్ అయినాయి.
అదే సరిపోతుంది ఇంకా వెళ్తురు.
చూడండి ఎట్లా ఉందో. సరిపోతాయి వెళ్తారు.
దా బాయ్ సార్ కిరణ్, ఏం జరిగింది ఫస్ట్ చెప్పు నువ్వు. కిరణ్ ముందుకు ఏం పర్లేదు కిరణ్, వస్తుంది.
లైట్ సార్ వల్ల
ఓకే ఓకే, నో ప్రాబ్లం రా బాబు, ఏం అవసరం లేదు.
శ్రీనివాసరెడ్డి.
కిరణ్ మీరు కిరణ్ ఏం జరిగింది, ఎట్లా చూసినావు, ఏంది అనేది చెప్పు.
ఏం కాదు. అంటే మామూలుగా ఎట్లా జరిగింది చెప్పు అన్న.
ఏ ఊరు, ఏం కథ, రండి ముందుకు రండి, ఇట్లా రండి, పర్లేదు.
ఇతను మీరు ఇతనికి రండి.
చెప్పు, గట్టిగా చెప్పు,
నేను కానిస్టేబుల్ అని చెప్తున్నా.
అన్నీ చెప్పేసావు, ఇబ్బంది ఏం లేదు.
నేను ఏఆర్ కానిస్టేబుల్ ఇక్కడ డ్యూటీ చేస్తున్నా.
పేరు చెప్పండి.
ఎండి ముజాఫర్ నా పేరు. ఏఆర్ కానిస్టేబుల్ ఇన్నే చేస్తున్నా వనపర్తిలో. నేను డ్యూటీ దిగి లంచ్ చేయడానికి లంచ్ తెచ్చుకుందామని పోతుంటే ఈ బలభద్ర డిన్నర్ చేద్దామని పోతున్నా.
లంచ్ కాదు డిన్నర్, ఎందుకంటే నైట్ టైం ఇది.
డిన్నర్ చేద్దామని తెచ్చుకుందామని పోతున్నా. ఈ బలభద్ర గేట్ ఎదురుగా ఇట్లా బయటకు వస్తుంది.
అవతల బంద్.
రోడ్డు బయటకు వస్తుంటే చూసి నేను చూసినప్పుడే కృష్ణసాగర్కు ఫోన్ చేసిన. ఇప్పుడే ఫోన్ చేస్తే ఇమ్మీడియట్లీగా వచ్చిండు. వచ్చి ఆ కంపౌండ్ అవతల నుంచి వెళ్ళడానికి ఇది చేస్తుంటే వచ్చి పట్టుకొని దాన్ని చాకచక్యంగా పట్టుకున్నాడు. పట్టుకొని ఒక 6 అడుగుల వరకు ఉన్నట్టుంది. 6 అడుగులు ఉన్నది.
ఎక్కువ ఉంది.
7
6-7 అడుగులు ఉంది. చూడండి ఎంత ఉందో.
ఓ నేనే మనమే,
7 5
అదే 7 అడుగులు అదే అంటున్నా,
నేను 5 ఫీట్ల 9 ఇంచులు ఉన్నా.
8 8 ఉంటుంది.
8 అడుగుల వరకు ఉన్నట్టుంది. చాలా చాకచక్యంగా పట్టుకున్నాడు.
ఓకే,
కొండ చిలువ.
కొండచిలువ. ఓకే ఆనంద్ మీరు చెప్పండి.
కొండ శిల్వ.
నేనేం లేదు,
చెప్పు అంటే ఊరు.
మాది ఇక్కడ నాగవరం. నేను ఇక్కడ బయటికి బాత్రూమ్ కన్నా వస్తే సారు బాటకు పాము అడ్డం వచ్చిందని చెప్పి లైటు సెల్ ద్వారా ఫోటోలు తీస్తుంటే నేను ఏంది అంటే పాము ఉంది అన్నాడు. వచ్చి చూస్తే కొండ చిలువ అని చెప్పిన. అంతవరకు సాగర్ ఫోన్ చేస్తే అతను వచ్చిండు, పట్టుకున్నాం.
నమస్కారం అండి సార్, మా ఇంటికి
సార్ వస్తున్నాడు
నేనే చూస్తే వాటర్ చిన్నగా లేవు.
మీరు వెనక్కి రా.
అన్నా ఇంకిల్కంట రానా ఏడనా
పట్టుకోవాలంటేనే భయం అవుతుంది.
ఇన్ని అగో
పిచ్చుతుంది ఇది.
అన్నా ఇందులో ఒకటి తోటలో ఒకటి ఉంది చూడనా.
ఏం కాదు, వాసన వస్తుంది.
అట్లనా
మీరు వెనక్కి నా పక్కకు రా, అక్కడ రాదు, నా పక్కకు.
దాని ఒకటి పట్టుకో పట్టుకో అన్నా గొడుగుని నలుకొని వస్తానా?
ఫస్ట్ పాము తీసుకో బాబు, పాము తీసుకో ఫస్ట్. అట్లా నీట్గా తీసుకో.
ఓకే.
కొద్దిగా ఇట్లా లేకపోతే
మన బావి కాడ కూడా ఇంత ఉండదు.
ఏం కాదులే, అది టాయిలెట్ చేస్తుంది, ఏం ఇబ్బంది లేదు.
చిమ్ముతుంది.
ఏడా ఉన్నది?
ఇక మీ నాగ
గేటు ముందర
ఇంత పెద్ద అన్నా ఇంకోటి ఇందులో ఉంది చూడనా.
ఏడా
ఈ తోటలో
మీకు పట్టుకో పట్టుకో పట్టుకో.
పట్టుకొని పట్టుకొని బరగవుతుందా?
అమ్మో బాగానే ఉందా? నేను అందుకనే ఆగినా,
ఈ తోటలోకి ఉందన్నా.
ఓకే
ఇంత పెద్దది ఉందబ్బా అని.
ఏ ఇవేం చేయవు.
ఓకే.
స్మెల్ వస్తుంది బాగా.
నమస్తే అండి. ఇది మనకు వనపర్తి జిల్లా హెడ్ క్వార్టర్లో సమీపంలో ఉండేటువంటి నాగవరం గ్రామంలో మా జిల్లా పోలీస్ హెడ్ క్వార్టర్ సమీపంలో ఉండేటువంటి ఫంక్షన్ హాల్ శ్రీ వాసవి బలభద్ర కళ్యాణ
పట్టుకో భయ్. బలభద్ర మరి ఏం అయితే తిప్పింది
లొల్లి లొల్లి
మండపం ఎదురుగా ఫంక్షన్ హాల్కు అటు సైడ్ ఉండేటువంటి ఫంక్షన్ హాల్ ఏం పేరు దాని పేరు?
హిందూ గార్డెన్, హిందూ గార్డెన్ వెనకాల
హిందూ గార్డెన్. హిందూ గార్డెన్ వాసవి కళ్యాణ మండపంకి మధ్యలో పామును రోడ్డుకు క్రాస్ చేస్తున్న సమయంలో మా ఎయిర్ కానిస్టేబుల్ గారు
మండపం మధ్యలో.
ముజాఫర్
గుర్తించి, ముస్తాబ్ గారు గుర్తించి
అరే నువ్వు
మా మిత్రుడు ఆనంద్ గారి ద్వారా ఫోన్ ద్వారా సమాచారం ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు రాత్రి వేళలో కొండచిలువ ఈ పాము ఏదైనప్పటికి కూడా వెంటనే మేమైతే ఇక్కడికి రాత్రిని కూడా ఆలోచన చేయకుండా వర్షం పడ్డది, వెంటనే ఇక్కడ చేరుకోవడం జరిగింది.
కొండ సిల్వ
చేరుకొని మీరు అందరు చూస్తున్నారు కదా, భారీ కొండ చిలువ. నిజంగా కూడా చాలా పెద్ద పామే, బాగా పెద్ద పాము.
చాలా పెద్దది ఇది, పెద్ద, చాలా పెద్దది,
ఇది
చూసినప్పుడే ఫోన్ చేసింది
చాలా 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 పెద్దది.
ఆశ్చర్య కలిగించే విషయం ఏంటంటే ఊరికి సమీపాన అంటే 10 అడుగులు కూడా ఊర్లో, ఇవి యాక్చువల్గా కొండ ప్రాంతాల్లో ఉండాలి
ఇంకోటి కిలో ఉంది సార్, ఇంకోటి కిలో ఉంది, నిజంగా ఉంది.
ఉండాలి ఉండాలి. ఊరికి సమీపాన ఉండేటువంటి ప్రాంతాలకు ఇంత పెద్ద పాము రావడానికి కొంచెం ఆశ్చర్యానికి గురి చేసేటువంటి విషయమే. ఏది ఏమైనప్పుడు కూడా మా ఏఆర్ కానిస్టేబుల్ గారు ముస్తాఫ్ గారు,
ముజాఫర్ ముజాఫర్
మజా.
సారీ ముజాఫ్ గారు, వారు చూడడం వల్ల కూడా మనకు ఎలాంటి నష్టం అయితే జరగకుండా ఈ పామునైతే సురక్షితంగా పట్టుకోవడం జరిగింది. వీటిని ఇప్పుడు మన ఫారెస్ట్ అధికారులు రేంజర్ ఆఫీసర్ గారికి మరియు గౌరవ డిఎఫ్ఓ గారికి ఇన్ఫామ్ చేసి వారు సూచించినటువంటి ప్రదేశాల్లో అడవి ప్రాంతంలో ఈ పామునైతే సురక్షితంగా వదిలేయడం జరుగుతుంది.
ఫోన్ సార్, ఒక ఫోటో తీయండి సార్. బ్యాక్ కట్ చేయి.
ముఖ్యంగా ఏంటంటే మనకు ఎక్కువగా వర్షాలు రావడం, వరదలు రావడం, మనకు ఎగువన ఉండేటువంటి కర్ణాటక ప్రాంతాలైనటువంటి ఆల్మట్టి డ్యామ్ కానివ్వండి, తర్వాత
580. సరే ఒకసారి ఫోటో తీయండి.
నీ చేతిలో నేను
నారాయణపూర్ డ్యామ్ కానివ్వండి, ఇక్కడ నుంచి కూడా భారీ సర్పాలు,
ఇది ఎవరిది?
నందన్నది
ముసలీలు కూడా రావడం జరిగింది. ఇవన్నీ కూడా మేము గుర్తించడం జరిగింది.
ఏడ ఉందిరా వీడియో?
ఎప్పటికప్పుడు కూడా మాకు వివిధ గ్రామాల నుంచి కూడా సమాచారం ఉంది.
కెమెరా మంచి పెట్టి బాగా పెట్టి
రైతుల సహకారంతోన 1 మినిట్
ప్రెస్ మీట్ పోతుంది.
మనకు ఈ మధ్యకాలంలో కొత్తకోట ఎంఆర్ఓ ఆఫీస్ పక్కలో నుంచి ఒక ఫోన్ కాల్ రావడం జరిగింది. ఇప్పుడే జస్ట్ ఒక 15 నుంచి 20 నిమిషాల క్రితం రాజపేట దగ్గర కూడా రోడ్ క్రాస్ చేస్తుంది కొండచిలువ అని చెప్పేసి రావడం జరిగింది. దీంతోపాటు పాన్గాల్ మండలం కేతపల్లి గ్రామం నుంచి కూడా సారీ చిక్కపల్లి, కేతపల్లి కాదు చిక్కపల్లి గ్రామం నుంచి కూడా వరి పొలంలో కొండచిలువ ఉందని.
వీడియో వీడియో తీస్తున్నారు.
అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే బేసికల్గా ఇప్పుడు వర్షాకాలము ఎట్లాగో మనకు పైన ఉండేటువంటి డ్యాములన్నీ నిండి వరద అంతా కిందికి రావడం జరిగింది. అక్కడ ఉండేటువంటి పాములన్నీ కూడా మన తెలంగాణ ప్రాంతం వైపు రావడం జరిగింది. రైతులందరూ ముఖ్యంగా చాలా అప్రమత్తంగా ఉండాలి.
అపరమతంగా
మీరందరూ కూడా రాత్రి వేళల్లో రైతులు ఎవరైనా పొలాల్లోకి వెళ్ళేటప్పుడు చేతిలో ఒక కర్ర, తర్వాత ఒక టార్చ్ లైట్ పెట్టుకొని వెళ్ళాలి.
జాగ్రత్తగా.
సాధ్యమైనంత వరకు కూడా మీరు పంచెలు కాకుండా పాయింట్లు వేసుకోవాలి, కాళ్ళకు షూస్ వేసుకోవాలి. ఇలాంటివన్నీ ప్రికాషన్స్ తీసుకొని మనం పోవాలి. పోతే మనకు ఎలాంటి ప్రమాదం జరగదు. ఒకవేళ మీకు పాములు కనబడితే తక్షణం వెంటనే మాకు సమాచారాన్ని మేము కూడా గౌరవ డిఎఫ్ఓ గారికి మరియు గౌరవ రేంజర్ ఆఫీసర్ గారికి ఇన్ఫామ్ చేసి ముసలిళ్ళని కానీ పాములను కానీ పట్టుకొచ్చే ప్రయత్నం చేసి తిరిగి వాటి ప్రదేశాల్లోకి వెళ్ళే విధంగా మేము కృషి చేస్తామని చెప్తా ఉన్నాం. Thank you అండి, thank you so much. అవే దాంట్లో నా వీడియో ఉంది, తిక్క తిక్క చేయదు ఫోన్లు. నమస్కారం అండి. మనం వనపర్తిలో ఈరోజు నిన్న రాత్రి నుంచి ఈరోజు మార్నింగ్ వరకు అయితే రెండు విషసర్పాలైనటువంటి నాగుపాములు, ఒక కొండ చిలువను పట్టుకురావడం జరిగింది. కొండ చిలువ కూడా బాగా పెద్ద కొండ చిలువనే, అది కూడా నాగవరం గ్రామంలో సమీపంలోకి వచ్చింది, అంటే ఆల్మోస్ట్ నాగవరంలోకే వచ్చినట్టు అయింది. కాబట్టి గౌరవ ఫారెస్ట్ అధికారుల సూచన మేరకు మనం వెళ్ళి ఆ పాములను అయితే రెస్క్యూ చేసి ఇప్పుడు మళ్ళీ తిరిగి వాటి అడవి ప్రాంతంలోకి వీటిని వదిలేసే కార్యక్రమం వారి ద్వారా నడుస్తూ ఉంది. గౌరవ డిఎఫ్ఓ నవీన్ రెడ్డి గారు, తర్వాత రేంజర్ ఆఫీసర్ బాచిరెడ్డి గారు మరియు సెక్షన్ ఆఫీసర్స్ అందరి ఆధ్వర్యంలో ఈ రోజునైతే పాములను మనం ఈ ప్లేస్లో వాళ్ళు ఐడెంటిఫై చేసినటువంటి ప్లేస్లోనైతే మనం వదిలేయడానికి వచ్చినాం. సో మీరు అందరూ చూస్తున్నారు కదా. ఇప్పుడైతే మనం ముందుగా విషసర్పాలైనటువంటి నాగుపాములను కూడా వదిలేస్తున్నాం. ఇది చూడడానికి చిన్నగా ఉంది, ఏం చేస్తుంది అనుకుంటే పొరపాటే. ఈ పెద్దగా ఉన్నటువంటి పాము కంటే ఇదే ఎక్కువ ప్రమాదకరం. ఎందుకంటే ఇది బైట్ చేసినప్పుడు విషాన్ని కంట్రోల్ చేసుకునే కెపాసిటీ దీనికి ఉండదు కాబట్టి అది భయాందోళనకు గురై మనుషుల మీద అటాక్ చేసినప్పుడు బాగా ఎక్కువ వినాన్ని శరీరంలోకి రిలీజ్ చేస్తుంది. కాబట్టి ఈ పెద్ద నాగుపాముల కంటే ఈ చిన్న నాగుపాములే వెరీ డేంజరస్. కాబట్టి ముఖ్యంగా అందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి వర్షాకాలంలో. తర్వాత ఈ పాములను వదిలేసిన తర్వాత నేను మళ్ళీ మీకు చూపిస్తాను. రండి, చూడండి ఎంత చూడండి, అది మామూలుగా బాగా యాక్టివ్ అయిపోయింది. తర్వాత చూడండి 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 ఎట్లా వస్తుంది. అది అంతేజండి, ఎందుకంటే దానికి భయం, దాన్ని ఏదో చేస్తామన్న ఉద్దేశంతోన అది మన మీదకి ఇట్లా రావడం జరుగుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఓకే, వెళ్ళిపోతుంది. మనకు ఇండియన్ స్పెటికల్ కోబ్రా అండి. ఇది వెరీ మోస్ట్లీ డేంజర్, చాలా దూకుడుతనం ఎక్కువ ఈ పాముకి. కాబట్టి ఇవి చాలా చూడండి, దీని మీద అప్పుడే దీని వెనకల బ్యాక్ సైడ్ ఉండేటువంటి మార్క్స్ కూడా ఉంటాయి. ఆ మార్క్స్ను కూడా మనం గమనించినట్లయితే మిగతా నాగుపాముకి ఈ పాముకు పర్టికులర్గా తేడా అనేది అయితే కనబడుతుంటుంది. చూడండి, చాలా పెద్ద పాము ఇది. ఇది మనము వనపర్తి శారదా నగర్ కాలనీలో దీన్ని అయితే పట్టుకురావడం జరిగింది.
ఎందుకంటే ఇవి ఈ పాములు నివసించడానికి అనువైనటువంటి ప్రదేశం కాబట్టి కొన్ని ప్లేసెస్ను ఎంచుకొని ఆ ప్లేసుల్లోనే వదిలేయడం జరుగుతుంది. చూస్తున్నారు కదా. ఇప్పుడు మనం ఈ రాక్ పైథాన్ అంటారండి. ఇది ఇండియన్ రాక్ పైథాన్గా దీన్ని పిలవడం జరుగుతుంది. ఎగువన ఉన్నటువంటి ఆల్మట్టి నారాయణపూర్ డ్యాంలో నుంచి ఎక్కువ శాతం ముసలీలు ఇవన్నీ కూడా రావడం జరిగింది. చూడండి, చాలా యాక్టివ్ ఉంటుంది. ఆ సంచి తీసేయి. ఓకే ఓకే, ఏమన్నా వద్దు, కొంచెం డిస్టర్బ్ చేయదు. చూడండి, చెట్ల పొదల్లకైతే వెళ్తుంది. ఓహో, ఇక్కడ వచ్చేసింది. స్లో మూమెంట్ అయిపోయింది. ఇక్కడ ఉందండి. చూడండి, మీకు క్లియర్గా చూపిస్తున్నాను. ఎందుకంటే పాములు ఇట్లా పొదల్లో పండుకున్నప్పుడు ఇక్కడికి వచ్చేటువంటి గొర్రెల కాపర్లు కానీ, రైతులు కానివ్వండి, తర్వాత పశువుల కాపర్లు కానీ, అడవిలోకి వచ్చేటువంటి మనుషులు కానీ వాటిని గుర్తించక మనం వాటి మీద కాలు వేయడము ఇలాంటివి చేసినప్పుడు ఆ పాములు మన పైన అటాక్ చేస్తాయి. దీన్ని ఇండియన్ రాక్ పైథాన్గా పిలుస్తారు. ఇది మనకు నిన్న రాత్రి 11 గంటలకు నాగవరం గ్రామంలో వాసవి బలభద్ర కళ్యాణ మండపానికి సమీపంలో వచ్చింది. చూస్తున్నారు కదా, చాలా పెద్ద పాము అండి నిజంగా కూడా. ఓకే అండి, మీకు ఇంకా ఏదైనా సమాచారం కావాల్స్తే Sagar Snake Society అని యూట్యూబ్ ఛానల్ ద్వారా మీరు అన్ని విషయాలు తెలుసుకోవచ్చు. ఇవన్నీ కూడా పర్యావరణానికి మేలు చేసేటువంటి సర్పాలు కాబట్టి వాటిని ఎవరు కూడా ఏం చేయాల్సిన అవసరం ఉండదు. వాటి మానాన అవి వెళ్ళి బతుకుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా ఈ జీవన చక్రంలో ఒక భాగం. Thank you అండి, thank you so much మీ అందరికి కూడా.